నమస్కారం. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ జ్యోతిష్య వాస్తు పండితులు ముల్లపూడి సత్యనారాయణమూర్తి గారు ఉన్నారు. వారితో మాట్లాడిద్దాం. నమస్కారం గురువుగారు.
నమస్కారం మా సృజన.
గురువుగారు, గురువు వక్రగతి త్యాగం వలన ఎలాంటి ఫలితాలు కలగబోతున్నాయి? ద్వాదశ రాశుల వారిపైన ఈ ప్రభావం ఎంత మేరకు పడే అవకాశం ఉంది అనేసి అంటారు?
మనకి గురువు వక్రగతిని ఎప్పుడు పొందాడు అంటే, మనకి త్యాగం ఎప్పటి నుంచి చేశాడు? డిసెంబర్ 31, 2023 సంవత్సరం నుంచి చేశాడు. వక్రత్యాగం అంటే వెనగ్గా వెళ్ళడం. ఇప్పుడు ఏ ప్లానెట్ అయినా సరే ముందుకు వెళుతుంది, గురుగ్రహం ముందుకు వెళుతుంది ప్రయాణం. వెనగ్గా వెళ్ళడాన్ని వక్రగతి అంటారు. వంకర టింకరగా ఉన్నది అనుకోండి, వెళుతుంది ఏమంటాం? అష్టావక్ర అంటాం. అరే వీడు ఎన్ని వంకరలు ఉన్నాయిరా అంటాం. అట్లా ఒక రాశిలో ముందుకు వెళుతున్నా, ఇక్కడ మళ్ళీ ఇంకోటి కూడా ఉంది, ముందుకు వెళుతున్నా కొంచెం వెనగ్గా వచ్చి ఆగి ముందుకు వెళుతూ ఇంతకు ముందు కంటే స్పీడ్ తగ్గినప్పుడు that is called retrograde. లేదా అప్పుడు అశ్విని భరణి నక్షత్రాలు ఉన్నాయి, భరణిలో ఉన్నది తర్వాత అశ్విని భరణి కృత్తికాకి వెళ్ళిపోవాలి. వెళ్ళిపోకుండా మళ్ళీ భరణికి బ్యాక్ వచ్చినా, మళ్ళీ అశ్వినికి బ్యాక్ వచ్చినా, పాదాల్లో బ్యాక్ వచ్చినా this is called retrograde. కాబట్టి స్పీడ్ తగ్గడం అని అర్థం. అలాంటిది ఈ 2023 సంవత్సరంలో డిసెంబర్ 31 నుంచి వదిలేశాడు. ఈ వక్రం మరి స్పీడ్ తగ్గినప్పుడు ఏమవుతుంది? ఎవరికైనా సరే ఆవేశం తగ్గితే, రక్తం ఉడికితే, చిన్నప్పుడు బాల్య వయసులో ఉన్నటువంటిది హుషారు ముసలి వాళ్ళకు ఉండదు కదా. సో ఆ విధంగా గురుడు శుభ ఫలితాలు అంతగా ఇవ్వలేడు. అంతేగాని వక్రగతిలో ఉన్నాడు కాబట్టి వంకరగా ఆలోచనలు రావడం, వంకరగా ఇదని కాదు. బాల్యావస్థ, యవ్వనావస్థ, వార్ధక్యావస్థ ఎలాగైతే ఉన్నాయో అలా ఈయన బాల్యావస్థలో ఉన్నప్పటికీ కూడా గురుడు ఈ వార్ధక్యావస్థలో ఎలాగైతే ఫలితాలు ఇస్తాడో అలా ఇచ్చేటటువంటి దాన్ని రెట్రోగ్రేడ్ అంటాం. ఈయన 9 అక్టోబర్ 2024 సంవత్సరం వరకు చక్కగా ఉంటాడు, మంచిగా ఉండి మళ్ళీ 9 అక్టోబర్ 2024 సంవత్సరంలో వక్రగతి పొందుతాడు. ఈ వక్రగతి పొందినప్పుడు ఈ 12 రాసుల్లో కొన్ని రాసులకు మేలు చేస్తాడు, కొన్ని రాసులకి హాని చేస్తాడు. అంటే హాని అంటే న్యూట్రల్గా ఉంటాడు. జనరల్గా ఈ గురు శుక్రులు ఎవరు కూడా హాని చేయరన్నమాట. అంటే because they are teachers, వాళ్ళు పురోహితులు, గురువులు వాళ్ళు. కాబట్టి ఈ యొక్క సపోజ్ ఫర్ ఎగ్జాంపుల్ వృషభ రాశి మిథున రాశి ఉంది, వీళ్ళకి మేలు చేస్తాడు. ధనుసు రాశి ఉంది, మేలు చేస్తాడు. కుంభరాశి, ఈ మకర రాశి, ఈ యొక్క మీనరాశి ఉంది, కాస్త ఏలినాటి శని జరుగుతుంది కాబట్టి కొంచెం ఎఫెక్ట్స్ ఉంటాయి. సో ఆ విధంగా మనము ఈ 12 రాశుల పైన ఇవన్నీ కూడా ఈ ప్రభావాలు ఈ విధంగా ఉంటాయి, మనం తెలుసుకుందాం అమ్మా.
గురువుగారు, మిథున రాశి వారికి ఈ గురు వక్ర త్యాగం వలన ఎలాంటి ప్రభావం పడే అవకాశం ఉంది అనేసి అంటారు? అలాగే వీరికి మానసిక పరిస్థితి ఎలా ఉంటుంది అనేసి అంటారు?
ఈ యొక్క గురుడు మనకి డిసెంబర్ 31, 2023 సంవత్సరంలో వక్రత్యాగం చేసేసాడు.
ఎప్పటి వరకు అని అంటే చక్కగా మళ్ళీ మేజర్గా అక్టోబర్ 9, 2024 సంవత్సరం వరకు మనకి మేజర్గా గురు వక్రత్యాగాన్ని ఇంకా మనం లెక్క పెట్టక్కర్లేదు. సో మిథున రాశి వాళ్ళు ఈ యొక్క టైంని ఎంజాయ్ చేయొచ్చు. ఎందుకంటే గురువు సవ్యదశలోకి వచ్చేసాడు, లాభంలో ఉన్నాడు. ఈ లాభంలో ఉన్నటువంటి గురుడు అనేకమైనటువంటి లాభాలు చేకూరుస్తాడు. వృత్తి వ్యాపార ఉద్యోగ విషయాలలో వీళ్ళకి ప్రమోషన్స్ ఇవ్వడం జరుగుతుంది. అలాగే ఫారిన్ వెళ్ళేటటువంటి అవకాశాలు వీళ్ళకు వస్తాయి, ప్రమోషన్స్ వస్తాయి, ట్రాన్స్ఫర్స్ కూడా వీళ్ళకు కోరుకున్న చోట్లకి వీళ్ళకి వచ్చేస్తుంది. అదేవిధంగా ఈ మిథున రాశి వాళ్ళ యొక్క మానసిక పరిస్థితిని అడిగావు కాబట్టి వాళ్ళకి ఎలా ఉంటుందంటే దారుఢ్యం పెరుగుతుంది. ఇంతకుముందు ప్రతిదానికి కూడా ఓవర్ ఎక్సైట్ అయ్యి అందరినీ, ఇంట్లో తల్లిని తండ్రిని అందరినీ కూడా డౌట్స్ అడిగేటటువంటి ఈ గురువుల్ని ఈ మిథున రాశి వాళ్ళు కొంచెం మొండిగా బండగా తయారవుతారు. తర్వాత లాస్ అవుతారో బెనిఫిట్ పొందుతారో తల్లిదండ్రులు గురువులు చెప్పింది వినకపోవడం వల్ల అనే తర్వాత సంగతి. అలాగే ఈ యొక్క గురుగ్రహాన్ని కనుక మనం విద్యార్థులను కనుక మనం తీసుకున్నట్లయితే అత్యద్భుతంగా వీళ్ళు చదువుతారు చక్కగా. పోటీ పరీక్షల్లో ఉద్యోగాల్లో రాస్తున్నటువంటి వీళ్ళు విద్యార్థులు వాళ్ళు సెలెక్ట్ అవ్వడానికి అవకాశాలు ఉన్నాయి. కొంచెం హార్డ్ వర్క్ ఎక్కువ చేసుకోవాలా. అదేవిధంగా విద్యార్థులు విదేశాలకు వెళ్ళాలి అని కోరుకున్నటువంటి విద్యార్థులు కొంచెం వీసాలు వెంటనే రావు వాళ్ళకి కొంతమందికి. అయినప్పటికీ కూడా పట్టు వదలకుండా వీళ్ళు ప్రయత్నించడం వల్ల ఖచ్చితంగా విదేశాలకు చాలామంది వెళ్ళడానికి అవకాశాలు ఉన్నాయి.
మరి అలాగే వ్యాపారస్తులకు కనుక చూసుకున్నట్టయితే వ్యాపారాలు ఎలా ఉండబోతున్నాయి అంటారు?
వ్యాపారాలు కూడా అత్యద్భుతంగా ఉంటాయి. ఎందుకంటే ధనకారకుడైనటువంటి ఈ యొక్క చంద్రుడు ఆయా రాశుల సంచారాన్ని బట్టి ధనాధిపతి అయినటువంటి చంద్రుడు, దాంతోపాటు ధనకారకుడు అయినటువంటి గురుడు లాభంలో ఉండడం అన్ని రకాల వ్యాపారాల వాళ్ళకి కూడా లాభాలను చేకూరుస్తారు. ముఖ్యంగా ఇనుము సంబంధించి ఆయిల్, సీడ్స్ బిజినెస్, తర్వాత కాయగూరలు ఇలాంటి వ్యాపారాలు చేస్తున్నటువంటి వాళ్ళు పైకి రావడానికి అవకాశాలు ఉన్నాయి. అలాగే shares, speculations and chit funds బిజినెస్లు చేస్తున్నటువంటి వాళ్ళంతా కూడా బ్రహ్మాండంగా పైకి వస్తారు. స్కూల్స్, కాలేజెస్, ఎఫిలియేటెడ్ కాలేజెస్, యూనివర్సిటీస్కి ఎఫిలియేట్ అయినటువంటి ప్రైవేట్ కాలేజెస్ అందరూ కూడా బాగా సంపాదించడానికి అవకాశాలు ఉన్నాయి. అదేవిధంగా హాస్పిటల్స్ ఇవన్నీ కూడా ఎంతకాలం హాస్పిటల్స్ వాళ్ళు కొంచెం అక్రమ మార్గాల ద్వారా వీళ్ళు ఎక్కువ బిల్స్ చేస్తున్నారు, టెస్టులు వేసి అనేటటువంటి అపవాదు ఉంది. ఇప్పుడు వాళ్ళకి అవసరం లేదు, మా డిమాండ్ ఇది, we are going to charge this much అన్నా సరే, డైరెక్ట్ ఓపెన్గా చెప్పినా సరే ఈ పేషెంట్స్ వెళ్ళి చేయించుకుని వాళ్ళకి లాభాలను చేకూరుస్తారు. కాబట్టి ఈ యొక్క ఎలక్ట్రానిక్స్ సంబంధించినటువంటి వస్తువులు, కంప్యూటర్ సాఫ్ట్వేర్ కొత్తగా బిజినెస్లు స్టార్ట్ చేసేటటువంటి వాళ్ళు, తర్వాత హోటల్ ఇండస్ట్రీ, ఇటువంటి వాళ్ళ పరిస్థితి కూడా చాలా బాగుంటుందమ్మా.
స్టాక్ మార్కెట్ వారికి ఎలా ఉండబోతుంది అంటారు మరి?
స్టాక్ మార్కెట్ అనేది మనం చాలా ఈ మిథున రాశి వాళ్ళకి తిరుగులేనటువంటిది. ఎందుకంటే బుధబలం లేనిదే ఎవరు కూడా స్టాక్ మార్కెట్లోకి రాలేరు, షేర్స్ ఆడినా గెలవలేరు. చాలామందికి నువ్వు గమనించు, ఏ లాటరీలు కొడుతుంటే ఆ లాటరీలు తీస్తుంటే ఫారెన్లో చాలా తక్కువకే లాటరీలు వస్తాయి, యుఎస్ కానీ లేకపోతే ఆస్ట్రేలియా కానీ ఇలాంటి కంట్రీస్లో. వాళ్ళు అదొక సరదాగా ఈ న్యూ ఇయర్ స్టార్టింగ్లో మరి ఈ లాటరీలు అవన్నీ వేసి కొంటుంటారు. ప్రతి నెల జరుగుతూ ఉంటుందన్నమాట ఇవన్నీ కూడా. సో నాకు తెలిసినటువంటి నా శిష్యురాలు విజయవాడకు సంబంధించిన అమ్మాయి 3.5 కోట్లు సంపాదించింది ఒకే ఒక లాటరీలో. ఇంకొకటి 2.5 కోట్లు. అంటే అందరికీ తగలవు కదా ఆమె. అట్లా బుధ బలం విపరీతంగా ఉన్నటువంటి వాళ్ళు ఈ యొక్క ముఖ్యంగా ఈ యొక్క మిథున రాశి వాళ్ళకి ఆ బలం ఉంటుంది. సో వాళ్ళు ఖచ్చితంగా ఈ యొక్క స్టాక్ ఎక్స్చేంజ్లో జాగ్రత్తగా కనుక ఆడుకుంటే మంచి లాభాలను ఆర్జించడానికి అవకాశాలు ఉంటాయి. మనం ఒక ప్రొఫెసర్గా నేను షేర్ మార్కెటింగ్కి ఎంకరేజ్ చేయకూడదు కాబట్టి అది వాళ్ళ విజ్ఞతకే మనం వదిలేస్తాం.
మరి రియల్ ఎస్టేట్ రంగాల వారికి?
రియల్ ఎస్టేట్ రంగంకి అత్యద్భుతంగా ఉంటుంది ఈ పీరియడ్లో. బ్రహ్మాండమైనటువంటి లాభాలు వీళ్ళు గడించడానికి అవకాశాలు ఉన్నాయి. వీళ్ళ పేరు మీద ఉన్నటువంటి స్థలాలన్నీ కూడా ఎక్కువ రేట్లు పలుకుతాయి. వీళ్ళు చాలామంది మేము స్థలాలు అమ్ముకుందాం అనుకుంటున్నా సరే బేరాలు రావడం లేదండి అనేటటువంటి వాళ్ళు ఉన్నారు. అటువంటి వాళ్ళందరికీ కూడా ఇప్పుడు రిలీజ్ చేస్తారు, బ్రహ్మాండంగా అమ్ముకోవచ్చు. అలాగే కొత్త స్థలాలు కొంటారు రియల్టర్స్, వీళ్ళతో పాటు దానికి లింక్డ్ బిజినెస్ బిల్డర్స్, వీళ్ళంతా కూడా మంచిగా లబ్ధి పొందుతారు. ఈ రియల్ ఎస్టేట్ రంగంలో పాపం వాళ్ళంతా కూడా వెంచర్స్ వేసుకుని బేరాలు లేకుండా గవర్నమెంట్లు మారడం వల్ల ఒక కారణం, అంతకుముందు మరి ఇంక వేరే కారణాల వల్ల బిజినెస్ లేనటువంటి ఈ రెసెషన్ పీరియడ్లో సాఫ్ట్వేర్ ఇంజనీర్లు ఎవరు కొనడం లేదు కాబట్టి లాస్ అయ్యామో అనుకున్నటువంటి వాళ్ళందరికీ కూడా మిథున రాశి వాళ్ళు ఊరట చెందుతారు, ఒకేసారి కొని పడేస్తారన్నమాట. సో ఓవరాల్గా బాగుందని మనం చెప్పొచ్చమ్మా.
మరి వ్యవసాయ రంగాల వారు ఏ ఏ పంటలు వేసుకోవచ్చు అనేసి అంటారు?
వ్యవసాయ రంగం వాళ్ళు ఈ మిథున రాశిలో ఉన్నటువంటి వాళ్ళు ఈ సిట్రస్ ఫ్రూట్స్, తర్వాత ఈ యొక్క కమర్షియల్ క్రాప్స్, టమాటోస్, ఇలా ఆకుపచ్చ రంగు నుంచి పసుపు రంగు పండు వచ్చేటటువంటి పంటలు, అంటే ఇంచుమించు మీకు యాపిల్ ఇవి కూడా మనం వేసుకోవచ్చు, ఆరెంజ్, కమలా ఇలాంటి బిజినెస్లు చేసుకోవచ్చు, టమాటాస్, డ్రై ఫ్రూట్స్ ఇవన్నీ కూడా. అండ్ శాండల్ టేక్ మొక్కలు కొంతమంది రియల్టర్ బిజినెస్లు చేసి అమ్ముతున్నారు. అటువంటివి కూడా వీళ్ళు కొనుక్కుని దాచుకోవడం ద్వారా ఎక్కువ ఫలితాలు రావడానికి అవకాశాలు ఉంటాయి. వీళ్ళు పంటల్లో కనుక వీళ్ళ పొలాలు ఉంటే వీళ్ళు కూడా వేసుకుని, అంటే లాంగ్ టర్మ్ ప్లానింగ్ ఉన్నటువంటివి వేసుకోవాలా. అండ్ ఇమీడియట్గా పంటకు వచ్చేటటువంటి షార్ట్ టర్మ్ పంటలు కూరగాయలు ఇవన్నీ వెంటనే వచ్చేస్తాయి అలాంటివి, లేదా లాంగ్ టర్మ్గా ఉండేటటువంటివి ప్లాన్ చేసుకోవచ్చమ్మా.
మరి అలాగే వీరికి గృహయోగం కానీ వాహన యోగం కానీ ఉంది అంటారా?
ఖచ్చితంగా ఉంది. ఈ మిథున రాశి వాళ్ళందరికీ కూడా ఇప్పటికే కొనేశారు ఇళ్ళు, వాహనాలు కొనేశారు. ఆల్రెడీ ఉన్నటువంటి వాళ్ళు రెండో ఇల్లులు, రెండో కార్లు కొంటారు. మిథున రాశి వాళ్ళు ఆల్రెడీ విదేశాలకు వెళ్ళి అక్కడ కూడా కొన్నటువంటి వాళ్ళు ఉన్నారు. కాబట్టి ఇప్పుడు హవా వాళ్ళది నడుస్తుంది, నడవని, అందువలన అందరూ కొనడానికి అవకాశాలు ఉన్నాయి.
మరి వివాహ ప్రయత్నాలు చేస్తున్న వారికి వివాహాలు కుదిరే అవకాశం ఉంది అనేసి అంటారా?
వివాహాలు కానటువంటి వాళ్ళందరికీ కూడా వివాహాలు అయిపోతాయి, అవకాశాలు ఉన్నాయి. అలాగే సంతానం లేనటువంటి వాళ్ళకి 100కి 100% సంతానం కలగడానికి అవకాశాలు ఉన్నాయి. అది నేను చెప్పక్కర్లా, చిన్నపిల్లడు కూడా చెప్పేస్తాడు. ఎందుకంటే గురుడు లాభస్థితిగతుడైతే సంతానం కలుగుతుందన్నమాట. కాబట్టి ఏమైనా సరే వీళ్ళు శుభాలే శుభాలు ఈ మిథున రాశికి.
మరి అలాగే ఈ రాశి వారు చేసుకోవాల్సిన పరిహారాలు ఏంటంటారు?
ఈ మిథున రాశి వాళ్ళకి బుర్ర స్థిరంగా ఉండదు. They are butterflies. ఇప్పుడు బోర్ కొట్టేస్తుంది. ఒకళ్ళతో ఫ్రెండ్షిప్ చేస్తే ఒక 10 days friendship చేస్తే వాళ్ళకి బోర్ కొట్టేస్తుంది, మళ్ళీ నెక్స్ట్ నెక్స్ట్ అన్నట్టు ఉంటారనమాట. ఈ మానసిక స్థిరత్వం కోసం వీళ్ళు ఏం చేయాలంటే చంద్రుడి యొక్క పూజ చేసుకోవాలి. చంద్రజపం, చంద్ర పూజ. అలాగే చంద్రుడికి చక్కగా దుర్గాదేవి యొక్క ఆరాధన చేస్తాడు కాబట్టి ఇంట్లోనే బెజవాడ కనకదుర్గమ్మ తల్లి యొక్క పాదపద్మాలకు కుంకుమార్చన చేసుకోవాలి. అలాగే పౌర్ణమి ఇటువంటి తిథుల్లో ఇంకా మంచిగా చంద్రుడు ఏకాదశి, మెయిన్గా ఏకాదశి ఈ పౌర్ణమి తిథుల్లో వీళ్ళు పాలను నివేదన వెన్నెల్లో పెట్టి ఆ పాలని చంద్రుడికి పూజ చేసుకొని చంద్ర వెన్నెల్ని అందులో పడిన తర్వాత నివేదన చేసిన తర్వాత వీళ్ళు ఆ ప్రసాదాన్ని తీసుకున్నట్లయితే మానసిక దారుఢ్యం అనేటటువంటిది పెరగడానికి అవకాశాలు ఉన్నాయి.
అలాగే గురువు గారు, మిథున రాశి వారికి ఈ గురు వక్రత్యాగం వలన ఎలాంటి ఫలితాలు కలుగుతాయి, అలాగే వీరు చేసుకోవాల్సిన పరిహారాలు ఏంటి అనేసి కూడా చాలా చక్కగా వివరించారు గురువుగారు.
ఈ రాశి వారికి మనం ఈ గురు వక్రత్యాగం వల్ల ఏ విధమైనటువంటి ఫలితాలు ఇస్తున్నాయో మనం తెలుసుకున్నాం కదా. ఇంకా ఎవరికైనా సరే ఈ యొక్క ఆరోగ్య సమస్యలు కానీ, సంసార సంబంధాలు కానీ, సమస్యలు కానీ, ధన సంబంధాలు, ధన సమస్యలు ఇలాంటివి కనుక ఉంటే దీని అంతటికీ కూడా గురువు మూలకారకుడు కాబట్టి ఆ గురువు యొక్క మంత్రాన్ని సింపుల్గా మీరు రోజు 108 సార్లు చాంటింగ్ చేసుకోండి, జపం చేసుకోండి. ఆ మంత్రం ఏమిటంటే ఓం బ్రహ్మ బృహస్పతయే నమః అనేటటువంటి మంత్రాన్ని కనుక ప్రతిరోజు 108 సార్లు, గురువారం నాడు మాత్రం ఖచ్చితంగా 1008 సార్లు కనుక మీరు జపం చేసుకుంటే చాలా మంచిది. అలాగే రావి చెట్టు చుట్టూ ప్రదక్షిణలు చేసుకోండి. రావి చెట్టుకి పంచదార పాలు కలిపినటువంటి నీళ్లు కలిపినటువంటి ఆ యొక్క నీళ్లను మీరు రావి చెట్టుకు వేసుకి రావి చెట్టు దగ్గర దీపారాధన అది చేసుకోండి, బాగుంటుంది. అలాగే ఈ ఎవరు అయితే ఈ యొక్క శ్లోకాలు చదువుకుంటారో, నవగ్రహ శ్లోకాలు ఇప్పుడు అందరికీ వచ్చు. అందులో గురువుకు సంబంధించింది ఏంటంటే దేవానాం చ ఋషీణాం చ గురుం కాంచన సన్నిభం బుద్ధిభూతం త్రిలోకేశం తం నమామి బృహస్పతిం అనే మహామంత్రం అందరికీ వచ్చిందే. కాబట్టి ఈ మంత్రాన్ని మీరు అందరూ కూడా జపం చేసుకొని సకల ఐశ్వర్య సంపన్నులు గురుదేవుడైనటువంటి బృహస్పతి యొక్క అనుగ్రహంతో మీకు లభిస్తుందని చెప్పి ఆశిస్తూ శుభమస్తు.